Hi friends, welcome back to my channel Anuravi vlogs143 అండి. ఎలా ఉన్నారు వీడియో చూసే వాళ్ళంతా? అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను. సో మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను అనమాట. నేను ఛానల్ స్టార్ట్ చేసి కూడా దాదాపు 1 ఇయర్ కూడా అయిపోయింది అనుకుంటాను నేను, కానీ ఇప్పుడు ఇంట్రెస్ట్ వచ్చింది ఎక్కువ. సో ప్లీజ్ అండి, కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ ఖచ్చితంగా మన వీడియోని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరని అయితే నేను మనస్ఫూర్తిగా ఈ పొద్దున్నే మిమ్మల్ని మనవి చేసుకుంటూ ఉన్నాను. ఓకేనా? ఓకే, ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటి అని అంటే, పిల్లల్ని స్కూల్కి పంపిద్దాం అనుకుంటే పొద్దున్న నుంచి వర్షం పడుతూనే ఉందండి, నైట్ నుంచి. సో ఆలోచిస్తూ ఉన్నా పంపించాలా వద్దా అని చెప్పి. బావా పిలుచుకోతావు బావా? వద్దా? మా ఆయన వద్దంటుండు ఫ్రెండ్స్.
మళ్ళీ వస్తాను పంపితే అప్పుడు.
ఇంకొన్ని ఫ్రెండ్స్, పాప అయితే నిద్రపోతూ ఉంది. మా ఆయన టీ బాగుందని చెప్పేసి, నేను టీ క్యాజువల్గా అయితే నేను టీ తాగను. సో మా ఆయన నాకు ఈరోజు బాగుందని చెప్పేసి టీ ఇచ్చాడు. మీరు తాగినరా ఫ్రెండ్స్ టీ? నేనైతే ఇప్పుడు తాగుతూ ఉన్నా. టైం వచ్చేసి 6:30 అవుతుంది. ఒకవేళ స్కూల్కి పంపించేటట్టుంటే పిల్లల్ని ఎలా లేపుతాను, వాళ్ళు ఏడుస్తారా మంచిగా ఉంటారా అన్నీ మీతో షేర్ చేసుకుంటాను. ఈరోజు పిల్లల స్కూల్ వ్లాగ్ అండి. ఎలా రెడీ చేస్తాను, వాళ్ళ మాటలు ఏంటి అన్నీ చూసేయండి, ఓకేనా? ఖచ్చితంగా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please do like, share and subscribe to my channel Anuravi vlogs143, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి. ఫ్రెండ్స్, టీ తాగడం అయితే అయిపోయింది. మా బుడ్డదైతే ఈడ నిద్రపోతూ ఉంది. చూడండి ఫ్రెండ్స్, వర్షం ఎలా పడుతుందో. అలా హెలమో తీరని. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళిద్దరు నిద్రపోతున్నారు, కూతురు కొడుకు. చూసారు కదా ఫ్రెండ్స్, అక్కడైతే సాంగ్ వస్తుందన్నమాట బ్యాక్గ్రౌండ్లో. ఒకవేళ కాపీరైట్ పడిందనుకో మనం వీడియో చేసి కూడా ఫలితం ఉండదన్నమాట. సో అందుకని చెప్పేసి నేను ఇక్కడ వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తున్నాను. సో ఇల్లు కొంచెం మీకు గజిబిజిగా అనిపించవచ్చు, వర్షాకాలం కదండి, సో అలాగే ఉంటుందన్నమాట. పిల్లలైతే ఇంకా నిద్రపోతూ ఉన్నారు. నేనైతే సాంగ్స్ వస్తున్నాయి కదా ఆఫ్ చేయాలా అని చెప్పేసి నేనైతే అక్కడికి వచ్చేసి సాంగ్స్ అయితే ఆఫ్ చేస్తున్నా.
మా ఆయన సాంగ్స్ పెట్టుకుంది అసలు నిద్ర లేయడు ఫ్రెండ్స్. ఆ పాటలు పెట్టుకుంటేనే మా ఆయనకు రీఫ్రెష్గా ఫస్ట్ మైండ్ పనిచేస్తుంది అనమాట. సో అందుకని చెప్పేసి అక్కడైతే మా ఆయన సాంగ్స్ పెట్టుకున్నాడు. నేను అదైతే కాపీరైట్ వచ్చేస్తుందేమో అని చెప్పేసి ఆఫ్ చేశాను. తర్వాత వచ్చేసి పిల్లలకి ఎప్పుడైనా సరే అండి స్కూల్కి వెళ్ళేటప్పుడు పాలు ఖచ్చితంగా తాపాల్సిందే. సో పాలు కాగాయి ఆఫ్ చేసేసాను. తర్వాత వచ్చేసి రైస్ కుక్కర్లో అయితే అన్నం పెట్టేశాను. ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళానండి లేపడానికి. క్యారీకి ఏం చేయాలి నాన్న అని అడిగితే మా పాప వచ్చేసి పులిహోర చేయి మమ్మీ అని అనింది ఫ్రెండ్స్. అందుకే నేను పులిహోర చేద్దామని అనుకుంటున్నా. ఫ్రేమ్స్ బాగున్నాయా ఫ్రెండ్స్? ఒకరోజు ఫ్రేమ్స్ అన్నీ కూడా మీకు మంచిగా క్లారిటీగా చూపిస్తాను, ఓకేనా? ఖచ్చితంగా మన వీడియోకి లైక్ చేయండి. అరుషి, అరుషి, ఏ అరుషి, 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 నువ్వు హిందీ రాయలే, మేడం వచ్చే కొడుతుంది అట్నే, మేడం అట్నే పోతే నువ్వు లేచి ఫస్ట్ హోంవర్క్ ఆ హిందీ ఒకటి కంప్లీట్ చేసేయి. లే లేమా దలి. ఏంది ఏంది? ఇక్కడైతే ఇంకా మా పాప వాళ్ళని లేపుతున్నా ఫ్రెండ్స్, పాపను బాబును. సో నాకు ఒకటే గుర్తొచ్చింది ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ చూస్తుంటే ఆ మాట గుర్తొచ్చింది అనమాట. మేల్కొని ఉన్నప్పుడు అక్క చెల్లెలు, అక్క తమ్ముడు ఎవరైనా సరే అస్సలు ఎట్లా కొట్లాడుకుంటారంటే, ఇమ్మంటే నాకు పట్టదు, వాడంటే నాకు పట్టదు, కోపం కసి అని ఉంటే. కానీ నిద్రపోయినప్పుడు చూసారా ఎంత బాగా అసలు చేతులు వేసుకొని కాళ్ళు వేసుకుని ఎంత బాగా పడుకు ఫ్రెండ్స్. అయాన్ గాడు వచ్చేసి గుడ్ బాయ్ ఫ్రెండ్స్. వాళ్ళ అక్కని లేపితే వీళ్ళు లేచి వచ్చి కూర్చున్నాడు ఫ్రెండ్స్ వీడు. కదా నాన్న, స్కూల్కి పోతావా? వద్దులే నాన్న, వద్దులే. ఇంటికాడ ఉంటావా స్కూల్కి పోతావా? ఇంటికాడు ఉంటావా? మళ్ళా చూడు పనుకున్నావు. లే పైకి లే నాన్న. నువ్వు నిద్రపోలే? సర్లే అయితే మళ్ళీ లే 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 లేనా. చూడండి ఫ్రెండ్స్ వర్షం ఎలా పడుతుందో. పెద్దగా పడట్లే, చిన్నగా పడట్లే, ఒక రకంగా పడుతూ ఉంది ఫ్రెండ్స్ వర్షం. చెట్టుకైతే సీతాఫలం పండ్లు మస్తుగా కాసినాయి ఫ్రెండ్స్. ఇట్లాంటివి లోపల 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 లోపలే ఉన్నాయి ఫ్రెండ్స్ కాయలన్నీ. ఇక్కడ కూడా ఉన్నాయి, ఈ చెట్టుకు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇదిగోండి ఇక్కడ మళ్ళీ వచ్చేసి ఫ్రెండ్స్, నేనైతే ఇదిగోండి ఫ్రెండ్స్ కనకాంబరం చెట్లు మొన్న వేరే అక్క ఇచ్చింటే నాటుకున్నా, బాగా బతికింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదైతే మీషోలో నేను ఆర్డర్ పెట్టుకున్నా ఫ్రెండ్స్ మల్లె చెట్టు. సో ఇది కూడా బతికేసింది ఈ వర్షానికి. ప్లేస్ లేదు ఫ్రెండ్స్ మాకు నాటుకోవడానికి, ఇంత ఇంట్లో ఉన్నా కూడా. ఫ్రెండ్స్ నుంచి అవే ఉండేది చెట్లు. క్లైమేట్ చూడండి ఫ్రెండ్స్, వర్షం ఎలా పడుతుందో చూడండి. ఒక రౌండ్ వేసిన కదా వర్షంలో, బ్లాగ్ నేమ్ చెప్పేసి వర్షంలో తడుస్తూ ఉన్నాను నేను. ఓకే ఫ్రెండ్స్ బాయ్, ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి. ఫ్రెండ్స్ ఈ డ్రాగన్ చెట్టు కూడా నేను మీషోలో ఆర్డర్ పెట్టినా ఫ్రెండ్స్. ఎంత బాగా బతికిందో చూడండి ఫ్రెండ్స్, అసలు బతుకుతూ ఉంది. దీన్ని ఎట్లా నాటాలో మళ్ళీ తీసి వేరే దాంట్లో ఎలా పెట్టాలన్నా మాకైతే భయం అవుతా ఉంది. ఇప్పటికీ ముళ్ళు గుచ్చుకొని గుచ్చుకొని పెడుతుండే ఫ్రెండ్స్. ఏమైనా సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటే చెప్పండి ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి ఇక్కడ మాస్పత్రి ఫ్రెండ్స్, ఒక మొలక అలా పెట్టాను. ఇది వచ్చేసి కనకాంబరం చెట్టు ఫ్రెండ్స్. వాళ్ళు కిటికీలు వేసేసుకున్నారు ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి చూపిద్దాం అనుకుంటే. This is my bedroom friends. So మా బెడ్రూమ్ అయితే దీంట్లో నుంచి కనపడతా లేదు. ఇది ఫ్రెండ్స్ ప్రస్తుతానికి. జిమ్మీ జిమ్మీ ఏమైంది ఏమైంది Jimmy? Jimmy bye, Jimmy bye. షేకండి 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 అన్న షేకండి. ఇదే చేయదా చేయదా ఇదే చేయలే అట్లా బాయ్. ఇప్పుడే నిద్రలేసింది ఫ్రెండ్స్. మా పాపకైతే పళ్ళు తోమేస్తా ఉండా ఫ్రెండ్స్. అను హాయ్ ఫ్రెండ్స్ అను అను నానా హాయ్ ఫ్రెండ్స్ అను చెప్పు. నీకు చాక్లెట్ ఇస్తా, చాక్లెట్ ఇస్తా. హాయ్ ఫ్రెండ్స్ అను గట్టిగాను. హాయ్ ఫ్రెండ్స్ అను, హాయ్ ఫ్రెండ్స్ అను అను నానా అయ్యాను అను హాయ్ ఫ్రెండ్స్.
నేను సిగ్గుపడతాను ఫ్రెండ్స్. అతనైతే స్నానం చేసి అలా పడుకొని ఉన్నాడు. వాళ్ళ డాడీ ఎప్పుడైతే పిలుచుకోవట్లేదు, వర్షం పడుతుందని చెప్పేసి. సో వేరే ఆటో మాట్లాడాడు అనమాట. అతను వచ్చే లోపలికి నేను రెడీ చేసేయాలి. సో నెక్స్ట్ నుంచి నేను ఎలా ఉంటాను, ఏం చేస్తాను అనేది కూడా చూసేయండి. ప్రస్తుతానికి అయితే ఇది చూస్తూ ఉండండి. Bye friends. స్నానం చేసి మొత్తం అయితే రెడీ అయిపోయినారు. రెడీ అంటే మామూలుగా నెక్స్ట్ ఇంకా కొంచెం టైం ఉంది కదా. ఒకరికైతే షర్ట్ వేసేసిన, ఒక పాపకైతే నిక్కర్ వేసేసి ఉన్నా. రోజు వాళ్ళ డాడీతో పాటే స్కూల్కి వెళ్ళేవారు. ఈరోజు వాళ్ళ డాడీ పిలుచుకోపోవట్లేదు, అంటే వర్షం పడుతుందని చెప్పేసి వేరే ఆటో అని చెప్పాడు బాడకు. సో వాళ్ళ డాడీ అయితే వెళ్ళిపోతున్నాడు ఫ్రెండ్స్. కనపడుతుంది ఆటో, ఫ్రెండ్స్, ఆటో అయితే పోతా ఉంది. సో పాప మాత్రం ఇక్కడ అండర్స్టాండ్ చేసుకొని ఉందనమాట. వాడు మాత్రం రోజు వాళ్ళ డాడీతో పాటు వెళ్ళిపోవడం వల్ల కొంచెం బాధగా గేట్ దగ్గరే ఉన్నాడు. వర్షం పడుతూ ఉంది. దరాయాన్, వర్షం పడుతుంది రారా. అమ్మయ్యా దా, నేను వేయాలా? నేను వేస్తా గేటు. ఇంగరా ఇంగరా ఇంగరా. వర్షం పడుతుంది నాన్న, జలుబు వచ్చది, జలుబు వచ్చది. ఏమో మాత్రం లేచి నిలబడుతూ ఉంది ఫ్రెండ్స్. ఇంకొక ఆటో వచ్చింది లేండి. ఆ ఆటోకి కాదులే, మీరు అన్నది వచ్చింది చెప్పినాడు వేరే ఆటోకు. ఏ రారా దమా అరుషి. ఫ్రెండ్స్, నేనైతే పిల్లల క్యారీ కోసం అని చెప్పేసి పులిహోర చేస్తున్నా. సో మీరు చూసి మీరు ఎలా చేస్తారో ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా? Let's start the friends. Gas అయితే ఆన్ చేసేసాను. తర్వాత వచ్చేసి ఆయిల్ పోస్తున్నా ఫ్రెండ్స్. లైట్గా వేస్తున్నా కాబట్టి కొంచెమే వేస్తున్నా ఆయిల్. తాలింపు గింజలు అయితే వేసేసాను, పచ్చిమిర్చి. ఫ్రెండ్స్ అవి కొంచెం వేగిన తర్వాత నేను కరివేపాకు వేసేసుకుంటా.
అంతే ఫ్రెండ్స్, నేనైతే సింపుల్గా చేసేస్తాను అనమాట. సో మీరు ఎలా చేసుకుంటారు ఏంటి అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇది రానే రాదు మూత.
పసుపు ఫ్రెండ్స్
కొంచెం కలర్ ఎక్కువగా ఉంటే అట్రాక్షన్గా ఉంటుంది ఫ్రెండ్స్. సో కొంచెం సాల్ట్ అన్నంలో వేసాను ముందే, ఎక్కువ తక్కువ
మొత్తం తోటకూర నిమ్మకాయ మర్చిపోయినా.
నిమ్మకాయ అయితే వేసేసిన ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే బాగా కలబెట్టేసుకున్నాను,
పప్పులు
అన్నంలో కలుపుతాను.
బాగా కొడుతుంది అత్త,
ఏం కాదులే, వీళ్ళు రాకుండా అడిగిపోతుంది, పిలిచిందే వీళ్ళ కోసము,
ఆగుతుంది అంటవా?
అది ఎందుకు ఆగదు. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం అయితే రెడీ అయిపోయింది. సైడ్కు
కలిపేది కూడా తీయాలా? రా రావాలి. వస్తుందా?
ఉండురా, ఉండు నన్ను. ఇలా చేత్తో కలుపుకుంటే మొత్తం బాగా కలిసిపోతుంది ఫ్రెండ్స్.
అయ్యాను రెడీయా? అయ్యాను.
వాడు రెడీ. ఆరేసి
హర్షి ఎంత రెడీ అవుతుంది
డ్రెస్ వేసుకున్నాను.
ఫ్రెండ్స్? అలా కలుపుకోవాలి పులిహోర అంతా కలిసిపోతుంది అలా కలిపితే.
ఇది వచ్చేసి మా వాడి క్యారీ ఫ్రెండ్స్. అయినా అప్పుడే ఎవరు రమ్మన్నారు, 7:30కు రా అని చెప్పినాడు.
7:30 అయింది అత్త.
సరే ఏమైంది ఇప్పుడు, అయినా ఏం చేస్తాడు, ఇంకొకరు ఉంటారు ఆ స్కూల్ పిల్లలు, లేట్గానే వచ్చాడని ఆయనకు చెప్పిండ్రు.
హర్షి రెడీ. అరే హర్షి రెడీ చెప్పు.
ఈరోజు సాటర్డే కాదు, అట్నే ఆన్ చేసినావా?
ఇది ఆరిష్ క్యారీ ఫ్రెండ్స్. ఆఫ్ చేసేస్తానా? ఇది
ఇదిగోండి ఫ్రెండ్స్, క్యారీ అయితే పెట్టేసిన, 2 బాటిల్ అయితే పెట్టేసినాను. తర్వాత వచ్చేసి పిల్లలకి స్నాక్స్ అయితే పెట్టేసిన. ఈరోజు అయితే పిల్లలు పాలు తాగకుండా పోతున్నారు ఫ్రెండ్స్, ఏం చేయాలి?
లేట్ అయింది ఫ్రెండ్స్ ఇవాళ కొంచెం హరీష్ వాళ్ళు రెడీ అయ్యేసరికి.
ఓకే ఫ్రెండ్స్,
ఇదిగోండి ఫ్రెండ్స్ లంచ్ బ్యాగ్.